అపోస్తల కార్యాలు మూడవ అధ్యాయం రెండవ వచనం.
పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళువారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి.
దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వచనములోని ఒక మాట ద్వారా ప్రభు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. కొందరు ప్రతిదినము వానిని శృంగారమను దేవాలయపు ద్వారము నొద్ద ఉంచుచూ వచ్చిరి. ఈ భాగం మనకందరికీ తెలుసు. ఏంటిది? ఒక పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి ఒక మనుషుని దేవుడు స్వస్థపరిచినటువంటి సంఘటన. దేవుని బిడ్డలారా, మీరు అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము నలభై మూడవ వచనం చూస్తే అక్కడ ఒక విషయాన్ని మనం గుర్తించగలం. అపోస్తల కార్యాలు రెండవ అధ్యాయము నలభై మూడవ వచనం.
అప్పుడు ప్రతి వానికిని భయము కలిగెను. మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తుల ద్వారా జరిగెను.
అపోస్తల కార్యం రెండు నలభై మూడు చెప్తుంది, అనేక మహత్కార్యాలు సూచక్రియలు అపోస్తలుల ద్వారా ప్రభు చేశాడు. అనేకమైన స్వస్థతలు, అనేకమైన మహత్కార్యాలు, అనేకమైన సూచక్రియలు ప్రభు జరిగించాడు. ప్రభు జరిగించగా ఒక్కటే ఒక అద్భుతము గురించి ఇక్కడ రాయబడింది. అనేకమైనవి ప్రభు జరిగించాడు. Underline that word. అనేకమైన మహత్కార్యములను సూచక్రియలను అపోస్తలుల ద్వారా జరిగెను. ఈ పన్నెండు మంది అపోస్తలుల ద్వారా అనేకమైన సూచక్రియలు జరిగాయంట. జరిగినప్పుడు ఒకే ఒక అద్భుతాన్ని గురించి రాశాడు. నాకు అనిపించింది, ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఒక్క అద్భుతాన్ని గురించి రాశాడు? Why not others? ఎందుకు రాయలేదు? దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో మనం ధ్యానం చేస్తే అసలు దేవుని యొక్క తలంపు ఏంటిదంటే, రెండవ అధ్యాయంలో సంఘంలోనికి ఆ సంఘంలోనికి ఆ దేవుని యొక్క ఆ శక్తిని దేవుడు విడుదల చేశాడు. అంటే ఈ యొక్క అపోస్తల కార్యంలో రెండవ అధ్యాయంలో సంఘం ప్రార్థన చేస్తుండగా అపోస్తలులు, శిష్యులు, తర్వాత స్త్రీలు, పురుషులు ప్రార్థన చేస్తుండగా పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుని పరిచర్య ప్రారంభమైంది ప్రారంభమైంది అంటే వాళ్ళందరూ ప్రతిరోజు సంఘముగా కూడుకోవడం ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత ఒక అద్భుతాన్ని గురించి ఇక్కడ రాయబడింది. ఆ అద్భుతం యొక్క ఉద్దేశం ఏంటంటే, what is the importance of coming to church? ఆదివారంన దేవుని మందిరానికి రావడంలోని ఆశీర్వాదాలు ఏంటి? దేవుని బిడ్డలారా, మీరు అనవచ్చు, ఏ రకంగా చెప్తారు అది? మీరు ఏ రకంగా చెప్తారు? దేవుని మందిరం దగ్గరికి రావడం ద్వారా కలిగే దీవెనలు, కలిగే దీవెనలు. మీరు అనవచ్చు, బ్రదర్ ప్రతి ఆదివారం మేము వస్తున్నాం కదా, అక్కడికే వస్తారు. చర్చికి వచ్చినా ఎందుకు దీవించబడం? అదే ఈరోజు సందేశం. చర్చికి వచ్చినా కూడా ఎందుకు మన జీవితాల్లో దీవెనలు ఉండవు? ఎక్కడ తప్పు చేస్తున్నాం మనం? చర్చికి వచ్చినా ఎక్కడ మన జీవితాల్లో తప్పులు జరుగుతుంటున్నాయి? దేవుని బిడ్డలారా, ఈరోజు జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. చర్చికి వచ్చినా మన జీవితాల్లో ఎందుకు దీవెనలు ఉండవు? చర్చికి వచ్చినటువంటి వ్యక్తులు దీవించబడాలి కదా. మరి చర్చికి వచ్చిన వ్యక్తులు ఎందుకు దీవించబడరు? దీవించబడరు. లేకపోతే ఆయా సందర్భాల్లో మనకుంటది, ఆదివారం వెంబడి ఆదివారం దేవుని దగ్గరికి వస్తాం, లేదా ఉపవాస ప్రార్థనలు ఉన్నప్పుడు ఆరు రోజులు మనం వచ్చాం, లేదా లేదా గురువారం ప్రభు దగ్గరికి వస్తాం, ఒకటో తారీఖు ఉదయాన్నే ఐదు నుంచి ఆరు గంటల వరకు వస్తాం, దేవుని దగ్గరికి వస్తుంటున్నాం. But still why we are not blessed? ఎందుకు మనం దీవించబడకుండా ఉంటున్నాం? ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి we are going to have study about these things. ఈ యొక్క విషయాన్ని గురించి ప్రత్యేకంగా మనం ధ్యానించబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడింది అనేకమైన అద్భుతాలు జరిగాయి. ఒక్క అద్భుతాన్ని గురించి ఎందుకు రాయబడిందంటే, వీడు ఎక్కడున్నాడు తెలుసా? అపోస్తల కార్యాలు మూడో అధ్యాయం రెండవ వచనం. అపోస్తల కార్యాలు మూడవ అధ్యాయం రెండవ వచనం.
పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళువారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి.
ప్రతిరోజు వాడు ఎక్కడుంటున్నాడంట? శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద ఉంటున్నాడంట. దేవాలయము ద్వారమునొద్ద ఉన్నాడంట. జాగ్రత్తగా వినండి, దేవాలయపు ద్వారమునొద్ద ఉన్నాడంట. వారు వాడు ఎక్కడ కూర్చున్నది, ఆ కుంటి భిక్షకుడు ఎక్కడ కూర్చున్నటువంటిది దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాసి పెట్టాడు. దేవుని బిడ్డలారా, ఆ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా, నువ్వు చర్చిలో ఎక్కడ కూర్చుంటావు అనేటువంటిది కూడా దేవునికి తెలుసు. వీడు ఎక్కడ కూర్చున్నట్ట? చర్చి బయట కూర్చున్నాడట. చర్చిలో కూర్చునేటువంటి వారు ఎక్కడ కూర్చోవాలి తెలుసా? దయచేసి ఇది మనం మార్చుకోవాలి మన జీవితాల్లో. దేవుని మందిరానికి త్వరగా రావాలి, దేవుని మందిరానికి ముందొచ్చి కూర్చోవాలి. దేవుని మందిరానికి త్వరగా రావాలి. దేవుని మందిరానికి ఒక ఎగ్జామ్కి లేట్గా వెళ్తామండి, ఒక ఉద్యోగంలో ఇంటర్వ్యూ ఉందంటే లేట్గా వెళ్తామా? Last week I was in Chennai. చెన్నైలో నేను ఉదయాన్నే ఉదయాన్నే it was six thirty in the morning, ఆరున్నరకు నేను ఆ చెన్నైలో ఒక స్థలంలో దిగి నేను రూమ్కి వెళ్తూ ఉన్నా. రూమ్కి వెళ్తూ ఉంటే అక్కడ నేను చూసా పెద్ద క్యూ ఒకటి ఉంది. ఎందుకు ఇంత పెద్ద క్యూ ఉంది ఆ ఉదయం ఆరున్నరకే అంటే? ఉదయం ఆరున్నరకే చాలా పెద్ద క్యూ ఉంది. ఎందుకు? సినిమా టికెట్ల కోసం కాదు. దేవుని బిడ్డలారా, అక్కడ జరిగినటువంటి సంగతి ఏంటంటే, అక్కడ ఒక ఆఫీస్ ఉంది, ఆఫీస్లో ఇంటర్వ్యూస్ ఉన్నాయి. When they are called for an interviews, morning six థర్టీకి క్యూ అక్కడ ఉంది.
మార్నింగ్ సిక్స్ థర్టీకి క్యూ అక్కడ ఉంది. దేవుని బిడ్డలారా, అంటే ఇంటర్వ్యూ జీవితంలో ఉద్యోగం చాలా ప్రాముఖ్యం, ఉద్యోగం చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఏం చేశారు? అందరికంటే ముందు వెళ్ళాలి, అందరికంటే ముందు ఉండాలి, నేను అందరికంటే ఇంటర్వ్యూను మొట్టమొదటిగా ఫేస్ చేయాలి, ఉదయాన్నే నేను ఇంటర్వ్యూ ఫేస్ చేయాలి. They are very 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 prompt. Morning six థర్టీకి మార్నింగ్ సిక్స్ థర్టీకి ఎందుకు తెలుసా? That is important for their life. నీ జీవితంలో దేవుడైనా దేవుని సన్నిధి అయినా ఇంపార్టెంట్ అయినప్పుడు you will not come late. నువ్వు లేట్గా రావు, నువ్వు లేట్గా రావు. ఈరోజు చర్చిని గురించి అనేక విషయాలు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. తప్పులు మన జీవితాలు ఉంటే సరి చేసుకుందాం, తప్పులు మన జీవితాలు ఉంటే సరి చేసుకుందాం. దేవుడి యొక్క వాక్యంలో వాడు ఎక్కడ కూర్చున్నాడు బైబిల్లో రాయబడింది. ఎక్కడ కూర్చున్నాడు, ఎందుకు నువ్వు లేటుగా వస్తున్నావు, ఎక్కడ కూర్చుంటున్నావు, that is very important, that is very important. దేవుడు గమనిస్తుంటాడు, నాకు ప్రాధాన్యతనిచ్చావా, దేనికి ప్రాధాన్యత ఇచ్చావు, నీ వ్యాపారానికి, నీ ఉద్యోగానికి, నీ యొక్క పరీక్షలకు, నీ చదువుకు, అన్నిటికీ there is a prominence and priority and importance is given. But why not in the presence of the Lord? దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ కుంటి భిక్షకుడు ఎక్కడ కూర్చున్నాడంట? ప్రతిదినము వాడు శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. అక్కడ ఆగిపోయాను నేను. ఆ వాక్య భాగాన్ని రాత్రి చదువుతున్నాను, మాటి మాటికి చదువుతున్నా. ప్రభువా, ఇది తెలిసిన ప్యాసేజే కదా ప్రభువా, నువ్వు ఏం మాట్లాడతావు మాతో అని ప్రభు దగ్గర గడుపుతూ ఉండగా దేవుడు నా నా యొక్క మనస్సును అక్కడ ఆపేశాడండి. ప్రతిదినము వాడు శృంగారమును దేవాలయపు ద్వారము నొద్ద కూర్చుంటాడు, ప్రతిరోజు కూర్చుంటాడు. అయినా వాని కుంటితనం బాగాల, వాని కుంటితనం బాగాల. ప్రతిరోజు మనం వారానికి ఒకసారి వస్తాం, లేదా వారానికి రెండు సార్లు, లేదా మూడు సార్లు, లేదా నాలుగు సార్లు, లేదా పని చేయడానికి ఇంకో ఇంకొక రోజు ఎక్స్ట్రా వస్తాం. కానీ బైబిల్లో వ్రాయబడింది, వీడు ప్రతిరోజు శృంగారం అను దేవాలయం ద్వారం వద్ద కూర్చున్నాడంట. బట్ వీని వీని కుంటితనం మాత్రం పోలే. వీడు ఏ రకంగా ఉన్నాడంటే భిక్షమెత్తేవాడుగానే ఉన్నాడు, భిక్షమెత్తేవాడుగానే ఉన్నాడు. దేవుని బిడలారా, భిక్షమెత్తేటువంటి వ్యక్తి భిక్షమెత్తకూడదు కదా. దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత దీవించబడాలి. వీని కుంటితనం బాగాలి, వీడు భిక్షకుడుగా ఉండకూడదు, వీడు ఆశీర్వదించబడాలి. ఎందుకు వీడు ఆశీర్వదించబడాలి? కుంటితనం పోలా, భిక్షమెత్తుకోవడం పోలా, వీని యొక్క పేదరికం పోలా, వీని యొక్క అవసరతలు తీర్చబడాల. ఎందుకు దేవుని దగ్గరకు వచ్చినా ఎందుకు? మీరు అనవచ్చు, దేవుని దగ్గరకు వస్తే ఎందుకు పోతాయి బ్రదర్, ఎందుకు పోతాయి? కీర్తనలు ఎనభై నాలుగవ కీర్తన పదో వచనం, పదో వచనం,
నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారం నొద్ద నుండుట నాకిష్టము.
ఎనభై నాలుగవ కీర్తన పైనే ఉంది.
ప్ర కోరాహు కుమారులు.
కోరహు కుమార్, దావీదు రాసిన కీర్తన కాదు. కోరహు అనేటువంటి వ్యక్తి యాజకుడు అండి. యాజకుని కుమారులు ఏమంటున్నారంటే చూడండి, పదవచనం తిరిగి చదువుతాను. నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారము నొద్ద నుండుట నాకు ఇష్టము.
ఒక్క దినం వెయ్యి శ్రేష్టము. నా దేవుని మందిర ద్వారం నాకిష్టము.
నా మందిర నా దేవుని మందిర ద్వారము నొద్ద నుండుట నాకు ఇష్టము, నాకు ఇష్టము. ఇక్కడ కీర్తనకారుడు కోరహు అంటున్నాడు, నీ మందిర ద్వారము నొద్ద నుండుట నాకు ఇష్టం. ఎందుకంటే మందిర ద్వారము దగ్గర ఉన్న అక్కడ ఏమున్నాయి తెలుసా? ఆశీర్వాదాలు ఉన్నాయి. మందిరంలో ఆశీర్వాదాలు ఉన్నాయి. Even at the outside, even at the entrance, even at the gate, అక్కడ ఉన్నటువంటి ద్వారము దగ్గర ఉన్నా కూడా చాలు ప్రభా ఆశీర్వాదాలు ఉంటాయి, చాలు ప్రభా ఆశీర్వాదాలు ఉంటాయి. ఒకవేళ మన పరిచర్యలో పార్కింగ్లో ఉండేవాళ్ళు, లేకపోతే చర్చికి లేటుగా వచ్చేవాళ్ళు ఈ వాక్యాన్ని చూసుకొని బయట ఉండొద్దు. మందిర ద్వారం వద్ద నుండుట నాకు మేలు అని అక్కడ వెనక ఉండొద్దు. దేవుని మందిరంలోకి రావాలి. ఎవరో ఒక్కరో ఇద్దరు ఉంటారు, మిగిలిన వాళ్ళందరూ లోపల ఉండాలి. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ భాగాన్ని చూపిస్తానంటేనంటే, ప్రతిదినము వారిని శృంగారమును దేవాలయము ద్వారం వద్ద ఉంచుతుంటున్నారు. ప్రతిరోజు వాడు శృంగారమును దేవాలయం ద్వారం దగ్గర ఉంటున్నాడు. కానీ ఎనభై నాలుగో కీర్తన పది చెప్తుంది, నీ దేవుని మందిర ద్వారము నొద్ద నుండుట నాకు ఇష్టము. ఎందుకంటే అక్కడ ఆశీర్వాదాలు ఉన్నాయి. దేవుని మందిర ద్వారమైన దేవుని మందిరంలోనైనా ఆశీర్వాదాలు ఉండగా మరి వీడు ఎందుకు దీవించబడ్డంలా? ప్రతిరోజు వీడు వస్తున్నాడు, ప్రతిరోజు దేవుని మందిర ద్వారం దగ్గర కూర్చున్నాడు, అయినా భిక్షమెత్తుకుంటూనే ఉన్నాడు. వాని స్థితి మారలా, వాని జీవితం మారలా, వాని బ్రతుకు మారలా, వాని యొక్క పరిస్థితులు అదే రకంగా ఉన్నాయి, అధ్వానంగా ఉన్నాయి. He was in a same situation for so many days, so many years. చాలా సంవత్సరాలుగా, చాలా దినాలుగా ఒకటే ఒకటి ఏంటి, ఆ దేవాలయం దగ్గర కూర్చుంటాడు, కానీ జీవితం బాగుపడ్డా. జే దేవాలయంలో దేవుడు ఉన్నాడు, అది దేవుని యొక్క ఆలయం, దేవుని యొక్క సన్నిధి అక్కడ ఉంది, దేవుడు కోరుకున్న స్థలం అది, దేవుని యొక్క నివాస స్థలం అది. అయినా వీడు దీవించబడలా. మనకు కూడా అనుమానాలు వస్తాయి. ఆదివారం వెంబడి ఆదివారం దేవుని దగ్గరకు వస్తున్నా, ఆదివారం వెంబడి ఆదివారం దేవుని సన్నిధిలో నేను ఆరాధిస్తున్నా, what why I'm not blessed, but why I'm not blessed, నేను ఎందుకు దీవించబడ్డంలా? దేవుని బిడ్డలారా, దేవుని మందిరం దగ్గర కూర్చోవడంలో దీవెనలు ఉన్నాయా? ఉన్నాయి. దేవుని మందిరంలో కూర్చోవడంలో దీవెనలు ఉన్నాయా? ఖచ్చితంగా ఉన్నాయి. దేవుడు ఉండే స్థలంలో దీవెనలు లేకుండా ఇంకేముంటాయండి? ఆశీర్వాదాలు తప్ప, దీవెనలు తప్ప ఇంకేముంటాయి? ఖచ్చితంగా ఆశీర్వాదాలు అక్కడ ఉంటాయి, ఖచ్చితంగా దీవెనలు అక్కడ ఉంటాయి. బట్ ఎందుకు మనం దీవించబడ్డంలా? ఎందుకు మనం దీవించబడ్డంలా? దేవుని మందిరంలో దేవుని మందిరంలో ఆ దీవెనలు ఉంటే మరి మన జీవితాల్లో ఎందుకు ఆ దీవెనలు రాకుండా ఉంటున్నాయి? మన కుటుంబాల్లో ఎందుకు దీవెనలు రాకుండా ఉంటున్నాయి? అందుకే ఆ హెడ్డింగ్ పెట్టాను ఈరోజు, చర్చికి వచ్చిన చర్చికి వచ్చిన ఎందుకు దీవించబడము? చర్చికి వచ్చినా ఎందుకు దీవించబడ? We are coming to the church, but why we are not blessed? ఎందుకు మనం దీవించబడడం లేదు? ఎందుకు దీవించబడడం లేదు? దేవుని బిడ్డలారా, దానికి కారణం ఏంటో ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూద్దాం. అసలు దేవుడు మందిరాన్ని ప్రారంభించినప్పుడు మందిరానికి వచ్చేవారు ఏం చేయాల్సింది? తొమ్మిది విషయాలు చెప్పాడు. ఆ తొమ్మిది విషయాలు నీ జీవితంలో ఉన్నప్పుడే ఆశీర్వాదాలు ఉంటాయి.
ఒకటి రెండు కాదు, nine things God has mentioned. దేవుడు సొలొమోను మందిరాన్ని ప్రారంభించినప్పుడు మందిరంలోనికి వచ్చినప్పుడు ఏం చేయాలి? మందిరంలో ఏం చేయాలి? పాట పాడేటప్పుడు గమనం ఉండాలనా? లేకపోతే ప్రార్థన చేసేటప్పుడు కామ్గా ఉండాలనా? లేకపోతే ప్రార్థన చేసినప్పుడు నువ్వు చేయాలనా? కాదు. వాటితో పాటు దేవుని స్తుతిస్తూ, దేవుని ప్రార్థిస్తూ, దేవుని వాక్యం వింటూ నీ జీవితాల్లో తొమ్మిది కార్యాలు చేయాలి. తొమ్మిది కార్యాలు. పదవ కార్యాన్ని కూడా నేను యాడ్ చేస్తాను, అది అపోస్తల కార్యంలోంచి తీసుకుంటాను. చూడండి, బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే దినవృత్తాంతం రెండవ గ్రంథం ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం
అప్పుడు యెహోవా రాత్రి యందు సొలొమోనునకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నేను నీ విన్నపమును అంగీకరించి ఈ స్థలమును నాకు బలులు అర్పించు మందిరముగా కోరుకొంటిని.
చదవమ్మా.
వాన కురియకుండా నేను ఆకాశమును మూసివేసినప్పుడే గాని, దేశమును నాశనం చేయుటకు మిడతలకు సెలవిచ్చినప్పుడే గాని, నా జనుల మీదికి తెగులు రప్పించినప్పుడే గాని, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా నేను దాన్ని కోరుకొని పరిశుద్ధపరిచితిని. నా దృష్టియు నా మనస్సును నిత్యము దాని మీద నుండును.
చాలు. ఇక్కడ తొమ్మిది విషయాలు ప్రభు చెప్తుంటున్నాడు, జాగ్రత్తగా వినండి. Nine promises or nine things we have to do. తొమ్మిది విషయాలు మనం చేయవలసిన వారంగా ఉంటున్నాం. ఏంటి ఆ తొమ్మిది విషయాలంటే, మొదటిగా పన్నెండవ వచనంలో ఉంటుంది, నేను నీ విన్నపమును అంగీకరించి ఈ స్థలమును. దేవుడు అంటున్నాడు, నేను విన్నపమును అంగీకరిస్తాను. చర్చిలోనికి వచ్చిన తర్వాత ఎప్పుడు దీవించబడతాను తెలుసా? ప్రార్థన చేసే సమయంలో ప్రార్థన చేయాలి. వచ్చిన వెంటనే కూర్చొని కూర్చొని వాళ్ళు వచ్చారా వీళ్ళు వచ్చారా కాదు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మనం ప్రార్థించాలి. దేవుడు కోరుతుంటున్నాడు, దేవుని మందిరంలో మన విన్నపాలు వినబడాలి. దేవుని సన్నిధానంలోకి వచ్చిన తర్వాత సెల్ చూసుకోవడం కాదు, దేవుని సన్నిధానంలోకి వచ్చిన తర్వాత కామ్గా కూర్చోవడం కాదు. దేవుడు కోరుతున్నాడు, నేను నీ విన్నపమును అంగీకరిస్తాను. నేను ప్రార్థన చేస్తుంటే మీరు ఏకీవిస్తారు చూసారా? ఏకీవించడం ఉండాలి, కానీ మీరు అడగడం కూడా ఉండాలి చర్చిలో. మొట్టమొదటిగా చర్చిలో జరగాల్సింది ఏంటి తెలుసా? కామ్గా ఉండవద్దు. ప్రార్థన సమయంలో ఖచ్చితంగా దేవుని దగ్గర ప్రార్థన చేయి. ఖచ్చితంగా కళ్ళు మూసుకొని దేవుని దగ్గర ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుని దగ్గర నీ స్వరం వినబడాలి. ఖచ్చితంగా నీ విన్నపం దేవుడు వినాలి. దేవుడు అంటున్నాడు, నేను నీ విన్నపం, నువ్వు రాజువైనా నా దగ్గర వచ్చి కూర్చుంటే నేను నేను జవాబు ఇవ్వను, నేను దీవించను. You may be a king, you may have a knowledge. నువ్వు ఒక రాజుగా ఉండవచ్చు, నీకు జ్ఞానం ఉండవచ్చు. నువ్వు నా దగ్గరకు వచ్చిన తర్వాత చర్చిలో ఏం చేయాలి తెలుసా? దేవుని దగ్గర విన్నపం చేయాలి, దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. నేను రాజును కదా, నేను వచ్చేసాను కదా, నేను దేవుని బిడ్డను కదా, దేవుడు నా అవసరం అవన్నీ జాంతానాయి. చర్చిలోనికి వచ్చిన తర్వాత first and first and foremost thing, నీ విన్నపము నేను వినాలి. దేవుడు నీ ప్రార్థన వినాలని కోరుతున్నాడు, నీ ప్రార్థన వినాలని కోరుతున్నాడు. హన్న ఏటేటా చర్చికి వస్తుందండి, ఏ రోజు ప్రార్థన చేయలే. ఈరోజు నీ జీవితంలో దేవుడు అడుగుతున్నాడు, ఎన్నిసార్లు దేవుని దగ్గరకు వచ్చావు, ఎన్నిసార్లు హన్నాలాగా నువ్వు ప్రార్థన చేసావు? దేవుడు అంటాడు, సొలొమోను, you may be a king, నువ్వు ఒక రాజు కావచ్చు, బట్ మందిరంలోనికి వచ్చిన తర్వాత నీ విన్నపం నాకు వినబడాలి, నీ విన్నపం నేను వినాలి. అప్పుడే మందిరములోని దీవెనలు నీకు కలుగుతాయి, మందిరములో ఉండే ఆశీర్వాదాలు. వెయ్యి దినాలు బయట గడుపుట కంటే నీ మందిర ద్వారమునొద్ద ఉండుట ఎందుకు మేలు తెలుసా? బయట ఎక్కడ కూడా జరగనటువంటి కార్యం ఇక్కడ జరుగుతుంది. దేవుడు నీ ప్రార్థన వింటాడు, దేవుడు నీ ప్రార్థన వింటాడు. ఒకవేళ మీరు అన్నారనుకో, నేను ప్రార్థన చేయం, దేవుడు కూడా he doesn't bother about that అండి. దాని విషయంలో దేవుడు పట్టించుకోడు. బ్రదర్తో ప్రార్థన చేసుకుంటాను, దేవుడు అంటాడు సరే నీ ఇష్టం, నీ ఇష్టం, నువ్వు ప్రార్థన చేయకపోతే నేను దీవించను. దేవుని కండిషన్ ఏంటి తెలుసా? ఈ నేను నీ విన్నపమును అంగీకరించి ఈ స్థలం దేవుని మందిరంలో ప్రార్థన వినబడాలి. ఖచ్చితంగా ప్రార్థన చేయాలి, ప్రార్థన చేసేటువంటి వ్యక్తులుగా ఉండాలి. ప్రార్థన సమయాన్ని సద్వినియోగం చేసుకో. ప్రార్థన సమయంలో కామ్గా ఉండవద్దు. ప్రార్థన సమయంలో నువ్వు ప్రార్థన చేసినప్పుడే మందిరంలో దేవుడు దీవిస్తాడు. ప్రార్థన సమయంలో కామ్గా ఉన్నావు అనుకుందా, ప్రార్థన సమయంలో సెల్ ఫోన్ నువ్వు రెస్పాన్స్ అవుతున్నావు అనుకుందా, ప్రార్థన సమయంలో నువ్వు అటు ఇటు చూస్తున్నావు అనుకుందా, ఎవరేం చేయలేరు. దేవుడు కూడా కామ్గా ఉంటాడు. ఓకే, నువ్వు ప్రార్థన చేయలేదు కదా, I will not answer, I will not answer. But when you are praying, నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు అంటాడు, దేవుడు అంటాడు నేను నీ విన్నపాన్ని వింటా. పుట్టినది మొదలుకొని కుంటివాడు ప్రతిరోజు దేవాలయం దగ్గర తీసుకొని వస్తే ఏ రోజు దేవుణ్ణి అడగడు. బయట వచ్చే వాళ్ళందరూ నాకు కావాలా, నాకు కావాలా. దేవుని అడిగిన పాపన బోడు వీడు. వీడు దేవుని సన్నిధానం, దేవుని దగ్గరికే వస్తాడు. ఏ రోజు దేవుని అడగడు, అన్ని మనుషులను అడుగుతూ ఉంటాడు. చాలా సందర్భాల్లో దేవుని దగ్గరకు వచ్చి వాళ్ళ దగ్గరికి పోతే వస్తుందా రాదా, వీళ్ళు సాయం చేస్తారు. దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత కూడా still you are looking at a person, ఒక వ్యక్తి వైపు చూస్తున్నావు. దేవుడు అంటున్నాడు లుక్ ఎట్ మీ, నా దగ్గర ప్రార్థన చేయి. వీడు ఏం చేస్తున్నాడు తెలుసా? వీడు భిక్షమెత్తుకుంటూ వీడు ఒక దరిద్రుడుగా ఎందుకున్నాడంటే, దేవుడు ఇతని దగ్గర వచ్చిన దేవుని సన్నిధానంలో వీరున్న బయట ఉన్నా కూడా ప్రార్థన చేయొచ్చు కదండి. ఆహా చేయుడు, గమ్మునుంటాడు. దేవుడు అంటాడు, దేవుని మందిరంలో దీవెనలు ఎప్పుడుంటాయి తెలుసా? ఆ దేవుడు అంటాడు, నేను నీ విన్నపమును అంగీకరించి అంగీకరిస్తా. That is number one. Number two, పన్నెండవ వచనం,
అప్పుడు యెహోవా రాత్రి యందు సొలొమోనుకు ప్రత్యక్షమయ్యి ఇలాగ సెలవిచ్చెను, నేను నీ విన్నపమును అంగీకరించి ఈ స్థలమును నాకు బలులు అర్పించు మందిరముగా కోరుకొంటిని.
బలులు అర్పించు మందిరము. అది ఏం మన్ ఏ స్థలం అంట? ఒకటి, దేవుని దగ్గర నీ విన్నపాలు వినబడాలి.
రెండవదిగా బైబిల్లో వ్రాయబడింది, నాకు బలులు అర్పించు. దేవునికి అర్పించే స్థలం, దేవునికి అర్పించే స్థలం. ఏం ఏమర్పించాలి దేవుని బిడ్డలారా? ఒకటి, నీ ప్రార్థన దేవుడు దేవునికి నువ్వు వినిపించాలి. రెండవదిగా నీ బలులు. బలులు అంటే బైబిల్లో చాలా రకాలైనటువంటి బలులు ఉన్నాయి. దేవునికి ఇచ్చేటువంటిది అది. దేవునికి ఏమి ఇవ్వాలి? మొట్టమొదటిగా నీ హృదయంలో దేవుని పెట్టుకో, నీ హృదయంలో దేవుని పెట్టుకో. ఇంకా వేరొకటి ఏమి ఉండకూడదు. నీ బిజినెస్కి సంబంధించింది కానీ, నీ ఇంటికి సంబంధించింది కానీ ఏది ఉంచకుండా దేవునికి నీ హృదయాన్ని నీవు. దేవా, నీ మందిరంలోకి వచ్చారు, అన్ని ప్రక్కన పెడతారు. నా జబ్బులు ప్రక్కన పెడతారు, నా సమస్యలు ప్రక్కన పెడతారు, నా యొక్క అవసరతలు అన్ని ప్రక్కన పెడతారు. నీ నీతో నేను ఉంటాను ప్రభా, నా హృదయంలో నీకు స్థానం ఉంటుంది ప్రభా, నిన్ను నేను స్తుతిస్తాను ప్రభా. దేవుని బిడ్డలారా, ఎందుకు నలభై నిమిషాలు పాటలు పెట్టాను తెలుసా? ఒకటి రెండు నిమిషాలు కాదు. ఫస్ట్ సర్వీస్ అయితే ముప్పై నిమిషాలు, సెకండ్ సర్వీస్ అయితే ఫార్టీ మినిట్స్. దేవునికి స్తుతులు చెల్లించవలసిన వ్యక్తివి నువ్వు. బలులు లేవు. ఇది నాన్న తీసుకొని వచ్చి మందిరంలో కోళ్ళు లేకపోతే గొర్రెలు, బలులు లేవు, బలులు లేవు. కానీ ఒకటే ఒకటి, దేవునికి స్తుతులను చెల్లించాలి. అందుకే చర్చికి టైంకి వచ్చి దేవునికి స్తుతులు చెల్లించు. దీవించబడ్డం ఎప్పుడు తెలుసా? చర్చిలో ఒకటి ప్రార్థన, రెండవదిగా నీ స్తుతులు వినబడాలి దేవుని దగ్గర. దేవుని నువ్వు స్తుతించాలి. దేవుని దగ్గర ఆరు రోజులు మేలు పొందావు, ఆరు రోజులు దేవుని కాపుదలు అనుభవించావు, ఆరు రోజులు దేవుని భద్రతను అనుభవించావు. ఏడో రోజు దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్న మందిరంలో కూర్చుంటాడు. ఇదిగో సుధీర్ వచ్చాడు, ఆరు రోజులు సుధీర్ను కాపాడా, కుటుంబం అవసరతలు తీర్చా, దీవించా, భద్రపరిచా, ఆశీర్వదించా, వాడుకున్నా, నన్ను స్తుతిస్తాడా స్తుతించడా? సాతాను ఏమంటాడు తెలుసా? ఇంకా పాటలే కదా పోవాకు. పాటలు పాడడానికి కోయర వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ పని అది, వాళ్ళు స్టేజ్ పైకి ఎక్కుతారు, వాళ్ళ ప్రాక్టీస్ వాళ్ళ పని అది. కాదు కాదు, నీ యొక్క స్తోత్ర బలులు దేవుడు అంగీకరించాలి. నీవు దేవునికి స్తుతులు చెల్లించాలి. అందుకే టైం టైం టైంకి టైంకి దేవుని దగ్గరికి రా, టైంకి దేవుని దగ్గరకు వచ్చి దేవుని స్తుతించడం ప్రారంభించు. If you are not punctual you will miss this. ఇది మనం కోల్పోతామండి, కోల్పోయి స్తుతి సమయాన్ని మిస్ అయిపోతాం. ఎప్పుడు దేవుని మందిరంలో దీవించబడతాం తెలుసా? దేవుని మందిరం మేలు ఎప్పుడు ఉంటాయి తెలుసా? దేవునికి బలులు అర్పించు. ఒకటి నీ హృదయాన్ని అర్పించు, రెండవదిగా నీవు మనసారా దేవుని స్తుతించు. మనసారా ఆ పాటను అర్థం చేసుకుంటూ పాడు. ఆ పాటలో ఉన్నటువంటి ఆ ఆంతర్యాన్ని నీ జీవితానికి అన్వయించుకుంటూ పాడు, అన్వయించుకోడు. ఒక ఒకవేళ అనుకుందాం, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అర్పింతును దేవా నా సమస్తమును నీ సన్నిధిలో. ఆ పాట పాడుతున్నాం అనుకో, దేవా నా జీవితంలో నా శరీరాన్ని నీకు అర్పిస్తున్నా, నా శరీరం పాపానికి నేను అర్పించాను ప్రభా, దేవా పరిశుద్ధకు అప్పగిస్తాను ప్రభా, నా స్నేహితుల యొక్క కోరికలు నేను అప్పగించాను ప్రభా, నీకు అర్పిస్తాను ప్రభా. Understand that song and sing that song. ఆ పాటను అర్థం చేసుకొని దేవునికి ఆ బలి చెల్లించు, ఆ బలి చెల్లించు. మూడోదిగా అర్పించడం అంటే ఏంటి తెలుసా? దేవుని సన్నిధానంలో దేవునికి కానుకలు ఇవ్వడం, దేవునికి కానుకలు ఇవ్వడం, దేవుని సేవలో నీ కానుకలు ఇవ్వడం. అందుకే నేను అంటాను, ఇచ్చేటప్పుడు ఇచ్చేటప్పుడు చేతిలోని కానుక తీసుకొని, దేవా ఇదిగో నీకు ఇస్తున్నాను ప్రభా, మీరు అంగీకరించండి. దేవునికి అర్పించవలసిన సమయం అది, దేవునికి అర్పించవలసిన సమయం.
నీ హృదయం దేవునికి ఇవ్వు, నీ స్తుతిని దేవునికి ఇవ్వు, నీ కానుక దేవునికి ఇవ్వు, నీ కానుక దేవునికి ఇవ్వు. దేవుని బిడ్డలారా, కానుక ఎందుకు ఇవ్వాలి తెలుసా? దేవుని సేవల అవసరతలు ఉన్నాయని ఇవ్వద్దు. దేవుడు నీ జీవితంలో మేలు చేసినందుకు out of gratitude give it to the Lord. దేవునికి దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి ఇవ్వు. ఒక అధికారి నీకు ఉద్యోగం ఇచ్చాడు అనుకో, అధికారి దగ్గరికి ఎలా వెళ్తామండి? ఒక బొక్కే తీసుకుని వెళ్తాం. ఎందుకు బొక్కే? ఏ మామూలుగా వెళ్ళి thank you sir అని చెప్పొచ్చుగా. Out of gratitude you will come with a gift. ఒక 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 దాన్ని తీసుకుని వెళ్తాం. దేవుడు అంటున్నాడు, ఆరు రోజులు నీకు ప్రాణవాయువునిచ్చాను, ఆరు రోజులు నీ ప్రయాణాల్లో కాపాడాను, ఆరు రోజులు నీకు అవసరమైన తిండి పెట్టాను, అవసరమైనటువంటి వ్యక్తులు నీ దగ్గర బిజినెస్ చేసేటట్లు చేశారు. ఆరు రోజులు పని చేస్తుండగా నీ మైండ్ పనిచేసి, నీ బ్రెయిన్ పనిచేసి నువ్వు కరెక్ట్గా పనిచేయడానికి నేను సహాయం చేశాను. ఇన్ని మేలు దేవుడు చేసిన తర్వాత come to the Lord with the best. దేవుని దగ్గరికి శ్రేష్టమైన అర్పణ తీసుకొని రావాలి. దేవుడు అంటున్నాడు, ఒకటి, దేవుని సన్నిధానంలో విన్నపాలు ఉండాలి. రెండు, దేవునికి బలులు అర్పించే స్థలం ఇది, దేవునికి అర్పించవలసిన స్థలం ఇది, దేవునికి అప్పగించుకోవలసిన సమయం, దేవునికి చెల్లించవలసినటువంటి స్థలం ఇది. ఇది నువ్వు చేయకపోతే, ఇది నువ్వు చేయకపోతే దేవుని మందిరంలో ఉండే దీవెనలు నీ కలవు. That is number two. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవుని మందిరంలో దీవెనలు ఉండగా దేవా నన్ను దర్శించు. పరిశుద్ధాత్మ దేవుడు కొంతమంది విషయంలో చాలా బాధపడుతున్నాడు. దేవుని మందిరంలోనికి వచ్చి దేవుని స్తుతించక మౌనంగా ఉన్నావేమో, దేవుని మందిరంలోనికి వచ్చి నిద్రపోయావేమో, దేవుని మందిరంలోనికి వచ్చి వాక్యం పైన నీ దృష్టి ఉంచలేదు. You have grieved the heart of the Almighty God. దేవుని హృదయాన్ని నువ్వు బాధించావు. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో భయం లేదు, భక్తి లేనటువంటి వ్యక్తిగా మనం ఉన్నాం. అందుకే మన జీవితాల్లో సమస్యలు ఎంటర్ అయిపోయాయి. You are not able to acknowledge the presence of the Lord. దేవుని సన్నిధిని గుర్తించకుండా ఉంటున్నావు. దేవుడు అంటున్నాడు, నా దృష్టి నా మనస్సు ఇక్కడే ఉంటది. ఈ స్థలాన్ని నువ్వు అర్థం చేసుకోక గడుపుతున్నావు. దేవుని హృదయాన్ని నువ్వు బాధపరిచావు. అందుకే నేను పాటలు కొంచెం మార్చి పాడాల్సిన పరిస్థితి వచ్చింది. పరిశుద్ధాత్మ దేవుని హృదయం బాధపడుతూ ఉంది. దేవుని సన్నిధిని నువ్వు బాధిస్తున్నావు. సహోదరుడా, సహోదరి, దేవుని సన్నిధిలో దేవుని సంతోషపెట్టు. అప్పుడు మిగిలిన నీ కాలమంతా సంతోషంగా ఉంటది. దేవుని సన్నిధిలో దేవుని బాధ పెట్టావా, నీ జీవితంలో నువ్వు కష్టాలు నష్టాలు ఏడుపుకుండా వెళ్తావు. దేవుడి మాట పలకమన్నాడు కాబట్టి పలుకుతున్నా.
దేవుడి మాట పలకమన్నాడు కాబట్టి పలుకుతున్నా. దేవుని సన్నిధిలో అనాలోచితంగా ఉండవద్దు. క్షమాపణ కోరు దేవుని దగ్గర. దేవుని దగ్గర క్షమాపణ కోరు. దేవుని సన్నిధిలో భయం లేకుండా పోతుందా? God is much disappointed and discouraged about some people. కొంతమంది జీవితాన్ని పట్ల దేవుడు నిజంగా సంతోషిస్తుంటారు. They are utilizing their time and talents for the Lord. దేవునికి వారి సమయాన్ని సద్వినియోగం చేస్తున్నారు. వారు దేవుడు వారికి ఇచ్చిన వాటినితో దేవుని ఘనపరుస్తున్నారు. Really God is really happy about some people, but about some people God is not at all happy. ఇది నాన్న దేవుడు ఒక సందేశం మనకి ఇవ్వడంలో ఉద్దేశం ఏంటంటే, మందిరానికి వచ్చిన నీవు దీవించబడాలి. దీవించబడకుండా వెళ్ళడానికి వీల్లేదు. విత్ అ పర్పస్ దేవుడు ఇక్కడ పరిచర్యను ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉద్దేశాలు ఇక్కడ సఫలమవుతుండగా దేవుని సన్నిధిలో నిర్లక్ష్యంగా ఉండకు. దేవా, ఎన్నిసార్లు గర్వంతో నీ సన్నిధికి వచ్చాను, ఎన్నిసార్లు ఆలస్యంగా నీ సన్నిధానికి వచ్చాను, ఎన్నిసార్లు నేను స్తుతించకుండా మౌనంగా ఉన్నాను, ఎన్నిసార్లు లోక సంబంధమైన చెడు మార్గాల గురించి ఆలోచన చేశాను. దేవా, ఎన్ని మార్లు నా జీవితంలో నువ్వు కోరుకున్న పరిశుద్ధ స్థలంలో పవిత్రంగా లేకుండా పోయాను ప్రభువా. నీ కనుదృష్టి చూస్తూ ఉండగా I was not a disciplined person Lord. దేవా, నన్ను క్షమించు, నేను నిన్ను వెతకలేదు ప్రభువా. సోమవారం నుంచి శనివారం వరకు ఎక్కడెక్కడ నిన్ను మిస్ చేసుకున్నానో అవి వాటిని వెతకకుండా దేవుని మందిరానికి వచ్చాను ప్రభా. ఏదో రొటీన్గా వస్తున్నాను, అలవాటు అయిపోయింది ప్రభా నీ మందిరానికి రావడం. నన్ను క్షమించు దేవా. నీ మందిరాన్ని ఎన్నిసార్లు మేము నిర్లక్ష్యం చేశామో, మందిరంలో ఎన్నిసార్లు ప్రార్థించవలసిన సమయంలో ప్రార్థించలేదు, స్తుతించవలసిన సమయంలో స్తుతించలేదు, దేవా వాక్యాన్ని వినే సమయంలో వినలేదు, దేవా మా హృదయాన్ని నీకు ఇవ్వకుండా గడిపామేమో. దేవా మమ్మల్ని క్షమించండి, మీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. ఎవరైతే నీ మందిరంలో అజాగ్రత్తగా, నిర్లక్ష్యంగా, సోమరిపోతులుగా, అపవిత్రులుగా, అయోగ్యులుగా కనపడ్డామో నాయనా, మమ్మల్ని అందరి పట్ల నువ్వు కోపగించుంటున్నావు ప్రభా. మన్నించండి, మీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. చెడు మార్గాలు విడిచిపెట్టకుండా నీ మందిరాలకు వచ్చి ప్రార్థన చేసి ఏ దీవెన పొందలేదు ప్రభా. చెడు మార్గాల్లో ఎవరు ఉన్నానైనా చెడు మార్గముల నుంచి బయటపడుదురుగాక, యేసు నామమందు బయటపడుదుముగాక. యేసు నామందు ప్రతి ఒక్కరూ చెడు మార్గముల నుంచి బయటకు వచ్చుదురుగాక. దేవా మీ కార్యములు జరుగునుగాక. దేవా దర్శించండి అంధకార శక్తులను, అపవిత్రాత్మ క్రియలను నజరేయుడైనటువంటి యేసు నామమందు బంధిస్తూ ఉంటున్నాను.
దేవా, మీ కార్యములు జరుగునుగాక, మీ కార్యములు జరుగునుగాక. ఈ పది విషయాల పట్ల మేము అత్యంత జాగ్రత్త కలిగిన వారుగా ఉందుముగాక. పది విషయాలలో మేము ఎక్కడ నిర్లక్ష్యం వహించకుండా ఉందుముగాక. పది విషయాల్లో మేము దేవుని బిడలుగా కనబడుదుముగాక. ఈ పది విషయాలు మందిరంలో మేము ఫాలో అయ్యేటువంటి వ్యక్తులుగా ఉందుముగాక. క్రమశిక్షణ కలిగిన వారంగా, పరిశుద్ధులంగా, మొరపెట్టే వారంగా, తగ్గించుకునే వారంగా, తండ్రి నీ ఎదుట తండ్రి చెడు మార్గాలను విడిచిపెట్టే వారంగా, మా జీవితంలో ఏది మిస్ అయింది అది వెదికే వారంగా, దేవ మా జీవితాలలో మీరు ప్రాధాన్యతనిచ్చే మందిరాన్ని ప్రాధాన్యతనిచ్చే వ్యక్తులుగా మేము ఎల్లప్పుడూ ఉండడానికి సహాయం చేయండి. మీరే మమ్మల్ని దర్శించి దీవించి మహిమను పొందమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తున్నాం ప్రభువా. ఎవ్వరము కూడా నిన్ను గాయపరిచే వ్యక్తులుగా ఉండకుండా చేయండి. ఎవ్వరము కూడా నిన్ను బాధించే వ్యక్తులుగా ఉండకుండా చేయండి. అలా బాధించింటే కృపతో క్షమించండి, నీ రక్తముతో కడగండి ప్రభువా. దేవుని భయము మాలో ఇక పుట్టునుగాక. యేసు నామమందు దేవుని భయం మాకు కలుగునుగాక. దేవుని భయము మాకు కలుగునుగాక. దేవుని మందిరంలో భయపడి జీవించే వారంగా మేము ఉందుముగాక. అపవిత్రాత్మ క్రియలను, అంధకార శక్తులను యేసు నామమందు బంధిస్తూ ఉంటున్నాను. దేవుని యొక్క మహిమ కలిగిన కార్యములు జరుగునుగాక. దేవా దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.